మబ్బు సూర్యనారాయణ రెడ్డి ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. మబ్బు సూర్యనారాయణ రెడ్డి ఛారిటబుల్ ట్రస్ట్ వారు అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండడం విదితమే. అందులో భాగంగా విద్యార్థిని విద్యార్థులు ఆరోగ్యంగా ఉంటే వారు బాగా చదువుతారు అనే ఉద్దేశంతో Tirupati ఎస్పీజేఎన్ఎం హైస్కూల్లో శుక్రవారం ఉదయం 8, 9, 10 తరగతి చదివే సుమారు 300 మంది విద్యార్థులకు dental specialist doctor Jayaprasad, skin specialist doctor తేజోవతిల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన DO DEO K Balaji, MEO B Bhaskar Naik మాట్లాడుతూ మబ్బు సూర్యనారాయణ రెడ్డి ఛారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, అది కూడా ఎస్పీజేఎన్ఎం హైస్కూల్లో రెండవసారి ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం హర్షించదగ్గ విషయమని కొనియాడారు. ఈ అవకాశాన్ని పిల్లలు సద్వినియోగం చేసుకుని దంతాలు, చర్మ సమస్యలు ఏవైనా ఉంటే డాక్టర్కు చెప్పి పిల్లలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో DD DEO K Balaji, MEO B Bhaskar Naik, Mabbu Suryanarayana Reddy charitable trust chairman Mabbu Suryanarayana Reddy, పాఠశాల ఉపాధ్యాయులు మునిశేఖర్, డాక్టర్ తేజోవతి, జయప్రసాద్, విద్యార్థులు 300 మంది పాల్గొన్నారు.
డిప్యూటీ డిఈఓ బాలాజీ గారికి మరియు ఎంఈఓ భాస్కర్ నాయక్ గారికి, ఈ స్కూల్ హెచ్ఎం మునిశేఖర్ గారికి, డాక్టర్సు డెంటల్ డాక్టర్ జేపీ జయప్రసాద్ గారికి మరియు స్కిన్ డాక్టర్ తేజవతి గారికి మరియు ఈ స్కూల్ టీచర్స్కు మరియు మీడియాకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. మబ్బు సూర్యనారాయణ రెడ్డి ఛారిటబుల్ ట్రస్ట్ స్థాపించి 3 సంవత్సరములైంది. ఇప్పుడు ఈ స్కూల్ నందు ఇది సెకండ్ ఇయర్ మెడికల్ క్యాంప్ పెట్టున్నాను. మెడికల్ క్యాంపు అందరూ స్టూడెంట్స్ ఆరోగ్యంగా ఉండి అందరూ చదువుకోవాలని, అందరూ పాస్ కావాలని ఉద్దేశంతో ఈ మెడికల్ క్యాంప్ పెట్టాను. మెడికల్ క్యాంప్తో పాటు స్కిన్ డిసీజు ఎక్కువగా ఉంది ఈ ఏరియాలో, అందుకే స్కిన్ డిసీజు డాక్టర్ వచ్చారు. అంతేకాకుండా డెంటల్కి కూడా కొన్ని కొన్ని పిల్లలకందరికీ పళ్ళులు పుచ్చిపోయి ఉన్నాయి. వాటికన్నిటికీ కూడా సిమెంట్ పెట్టి క్లోజ్ చేసి వాళ్ళకి ఏదైనా మళ్ళీ మళ్ళీ కానీ ఒకవేళ వస్తే కూడా మా డెంటల్ డాక్టర్ గారు నా దగ్గరికి ఎప్పుడన్నా రావచ్చు, ఫ్రీగా చేసుకోవచ్చు. నా క్లినిక్ ఫోన్ నెంబర్లు ఇస్తాను, వాటికి మీరు అందరూ వచ్చి ఫ్రీగా చూసుకోమని చెప్పాడు. దానికి నాకెంతో ఆనందంగా ఉంది. ఇంతేకాకుండా కూడా లాస్ట్ ఇయర్ 10th class పిల్లలకు నేను విజయ సాధన అనే బుక్కు 10th class బాగా చదువుకొని పాస్ కావాలనే ఉద్దేశంతో దానికి ఇచ్చాను. ఆ పుస్తకాలు అందరూ చదువుకొని బాగా పాస్ అయ్యారు. కానీ లాస్ట్ ఇయర్ ఆ హెడ్ మాస్టర్ చెప్పడం ఏమంటే 93% పాస్ అయినారు సార్ అని అన్నారు. ఈ స్కూల్ హిస్టరీలోనే రికార్డ్ బ్రేక్ సార్, 93% మా స్కూల్కు రావడం ఎంతో ఆనందదాయకం. మీరు ఆ బుక్స్ ఇచ్చిన దానివల్ల అందరూ వచ్చారు అని చెప్పాడు. అంతేకాకుండా కూడా ఈ సంవత్సరం కూడా కొంచెం బిఫోర్గానే ఇస్తాను ఆ బుక్స్. పిల్లలందరూ దాన్ని చదువుకొని 100% పాస్ కావాలని కార్పొరేషన్ స్కూల్స్కి ధీటుగా మున్సిపల్ హై స్కూల్లో కూడా 100% రావాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆరోగ్య విషయాల్లో కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తున్నాడు. కాబట్టి సార్ని మనము ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎందుకంటే ఇప్పుడే అడిగాను సార్, నేను మీ హెడ్ మాస్టర్ అందరూ కూర్చొని ఉన్నప్పుడు ఇంకేదైనా కార్యక్రమాలు ఏదైనా ఉంటే కూడా మాకు తెలియజేయండి సార్, మేము చేస్తాము అనేటట్టుగా చెప్తాము. అంటే ఒక వ్యక్తి ముందు వచ్చి మన పాఠశాలలో చదివే విద్యార్థులందరూ కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చి హాస్టల్లో ఉండే విద్యార్థులు. ఇలాంటి విద్యార్థులకి ముఖ్యమైనది ఏమంటే మన బాలాసార్ చెప్పినట్లు స్కిన్నే. ఎందుకంటే నేను మీ హాస్టల్స్ సందర్శించినప్పుడు చూశాను, నేను అక్కడ ఉండే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వలన మనకు ఒకరోజు నీళ్ళు రాకపోతే ఆ రోజు స్నానాలు ఉండవు. దానివల్ల ఏమవుతుంది, మనకి ఏదన్నా స్కిన్ మీద ర్యాషెస్ రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటి ర్యాషెస్లు రాకుండా ఉండాలంటే ఫస్ట్ మనము మన శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అందుకోసమే ఫస్ట్ మన శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలంటే మన శరీరంతో పాటు మన పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడైనా కూడా మీరు ఏదైనా పరిశుభ్రమైన వాతావరణంలో ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ మీరు చేసేటివి ఏదైనా ఉన్నా కూడా మీ ఇంటికాడ కూడా వాటిని అదే విధంగా పాటించాలి. అప్పుడు మనము కొంతవరకు మనకు వచ్చే వ్యాధుల నుంచి మనం పెంచుకునేదానికి వీలవుతుంది.
ఇప్పుడే ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా మంచి రోజు యాక్చువల్గా. మన బాలాజీ గారు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, అట్లాగే భాస్కర్ గారు మండల Tirupati అర్బన్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు, సూర్యనారాయణ సార్, భాస్కర్ నాయక్ గారు, మీ హెడ్ మాస్టర్ చొరవ తీసుకొని ఈ క్యాంప్ కండక్ట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఎస్, ముందుగా preventive is better than cure అంటారు. అంటే వ్యాధి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేసేదానికన్నా కూడా ముందుగా మనం తెలుసుకునేసి ట్రీట్మెంట్ చేసుకోవడం ఒక మంచి అలవాటు, ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా మీకు కొన్ని కొన్ని నేను చెప్తాను, టిప్స్ చెప్తాను, ప్రివెంటివ్ మెజర్స్ చెప్తాను, మీరు చూసుకోండి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మేము డాక్టర్స్ ఉంటాం, ఇద్దరు ఉంటాము, చెక్ చేసి మీకు ఏదైనా అవకాశం ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ కొన్ని అడ్వైజ్ చేస్తాము. కొన్ని మీలో కొంతమంది ప్రాబ్లం ఎక్కువగా ఉంది చేసుకోండి అంటే నేను మా క్లినిక్ అడ్వైజ్ చేస్తాను.
రెండు కూడా చాలా ముఖ్యమైనవి కాబట్టి ఆ రెండింటినీ కూడా మనము పరిశీలించుకుంటే మన అప్పుడప్పుడు చెక్ చేసుకున్నా సరే లోపం ఉంటే వెంటనే సరి చేసుకోవచ్చు. అందుకని వారిద్దరు కూడా డాక్టర్ ఇద్దరికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ మండల Tirupati అర్బన్ మండల విద్యాశాఖ అధికారి భాస్కర్ నాయక్ గారికి, పాఠశాల హెడ్ మాస్టర్ గుణశేఖర్ గారికి, ఉపాధ్యాయులు విద్యార్థులందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన శరీరంలో అతి పెద్ద అవయవం ఏది? మన శరీరంలో అతి పెద్ద అవయవం ఏది? Which is the largest? Skin. Skin అనేసి ఫేస్ చూస్తాను చెప్తారు. Face is index of the mind అంటారు కదా. కాబట్టి ఫేస్ ఏముంది? చర్మం ఉంది. కాబట్టి అది చూస్తేనే చెప్పవచ్చు. కాబట్టి చర్మం అందాన్ని ఇస్తుంది, శరీరాన్ని కప్పి కాపాడుతుంది, మన శరీరంలో ఉండే వేస్ట్ మెటీరియల్ అంతా కూడా ఎక్స్క్రీషన్ చేస్తుంది, అంటే విసర్జన చేస్తుంది. ఈ మూడు ఇంపార్టెంట్ మనం చేస్తాం చర్మం. కాబట్టి దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకే రోజు 2 సార్లు స్నానం చేయాలని చెప్పాను. ఎంతమంది 2 సార్లు స్నానం చేస్తారు? చేతులు చూద్దాం. స్నానమే చేయడం లేదు చేతులు చూద్దాం. స్నానం చేయకుండా ఇక్కడికి లేరు, అందరూ స్నానం చేస్తున్నారు. రోజుకు 2 సార్లు స్నానం చేయాలి, మార్నింగ్ చేయాలా, ఈవినింగ్ చేయాలి. సో స్నానం అంటే పోతానికి చేసేది కాదు, కనీసం ఒక 10 to 15 minutes స్నానం చేయాలి. అప్పుడు చర్మంలో అన్ని అవయవాల్ని బాగా మనం రుద్దితే, నేను మాట్లాడతాను, చర్మంలో ఉండే అన్ని అవయవాలు, అన్ని పార్ట్స్ ని మనం బాగా రుద్దితే చర్మంలో ఉండే ఆ శ్లేష్మ గ్రంథులు ఉంటాయి, సెబేషియస్ గ్లాండ్స్ అంటారు. ఆ సెబేషియస్ గ్లాండ్స్ అవి ఏమో యాక్టివేట్ అయ్యి మన చర్మం పైన మురికంతా కూడా పోయి అక్కడ ఫంగస్ చేరకుండా మనం కాపాడుతుంది. సో ఫంగస్ వల్ల ఏమవుతుందంటే అన్ని రకాలైన ఇచ్చింగ్ వస్తుంది, గజ్జి, తామర, సోరియాసిస్, రకరకాలైన డిసీజెస్ వస్తాయి. సో అందువల్ల మనం రోజు కూడా బాగా సోప్తో కానీ, లేదా సున్నిపిండితో కానీ, లేదా కుంకుడుకాయ రసంతో కానీ బాగా నీట్గా రుద్ది స్నానం చేయొచ్చు.